Electoral bonds. ఈ ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏదైనా ఒక రాజకీయ రాజకీయ పార్టీకి ప్రజలు కానీ వ్యాపార సంస్థలు కానీ ఇచ్చే విరాళాలు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వీటిని అమ్ముతూ ఉంటారు. వాటిని కొని వీరు ఆ రాజకీయ పార్టీలకి ఇవ్వవచ్చు. ఇక ఈ విషయంలో నిన్న సుప్రీంకోర్టు ఒక పెద్ద మంచి సంచలనాత్మకమైన ఒక నిర్ణయాన్ని, జడ్జిమెంట్ని పాస్ చేసింది. ఈ విధానం మంచిది కాదు, దీన్ని తక్షణం ఆపేయండి అని. సాధారణ మనుషులు ఎవరు కూడా వీటి గురించి పెద్ద పట్టించుకోలేదు. ఎందుకంటే ఇది వాళ్ళకి లాభం లేదు, నష్టం లేదు, so why should I bother about it అనే ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు. సాధారణంగా మన దేశంలో ఈ కామన్ మ్యాన్ అనేది వాళ్ళు ఏంటంటే చాలా విషయాలు పట్టించుకోరు, కానీ అవి ఎంతో ప్రమాదం తెస్తాయి. అలాగే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కూడా. కారణం ఏంటంటే ఏ రాజకీయ పార్టీకి బాగా వ్యాపారవేత్తలతో పని ఉంటుందో, వారి మీద వీరి గ్రిప్ ఉంటుందో, అలాంటి వాళ్ళు ఈ డొనేషన్స్ బ్రహ్మాండంగా పొందుకుంటారు. ఉదాహరణకి బీజేపీ. బీజేపీకి మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద వ్యాపార కుటుంబాలకి ఉన్న సంబంధాల గురించి అందరికీ తెలిసిందే, దాని గురించి వేరే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మరి వాళ్ళకి రెండు వేల మూడు వందల డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయల బాండ్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ నెక్స్ట్ ప్లేస్లో ఉన్నది కాంగ్రెస్కి వచ్చేప్పటికి ఆరు వందల కోట్లు ఎంతో వచ్చింది. మన రాష్ట్రం వచ్చేటప్పటికి చంద్రబాబుకి నూట ఇరవై కోట్లు వస్తే మన జగన్ బాబుకి ఆరు వందల కోట్ల వరకు వచ్చాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వం ఎవరైనా సరే ఏ పార్టీ ఎవరికి విరాళం, ఏ వ్యాపార సంస్థ ఎవరికి విరాళం ఎక్కువ ఇచ్చింది, తద్వారా వారు లబ్ధి పొందారు అనే సంగతి అనాలిసిస్ చేయాలంటే విశ్లేషకులు కానీ లేకుంటే సమాజంలో ఉన్న సామాజికవేత్తలు కానీ అర్థం కాని విధంగా ఉంది. కారణం ఏంటంటే దీని గురించి ఎవరు ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం ఆ రోజు చట్టంలో నిర్ణయించింది. దీనివల్ల క్విడ్ ప్రో అనేది డైరెక్ట్గా బహిరంగంగా ప్రభుత్వం అనుమతించినట్టయింది. ఇదే విషయాన్ని ఐదుగురు న్యాయమూర్తులు ఉన్న సుప్రీంకోర్టు కూడా మరి ఇలాంటి లొసుగులు ఉన్న ఇటువంటి ఈ యొక్క బాండ్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మటానికి వీలు లేదు. అందుకనే సాధారణంగా సుప్రీంకోర్టు ఇచ్చే జడ్జిమెంట్లో ఫలానా తేదీ నుంచి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఈ విషయంలో మాత్రం అలా చెప్పలేదు. వాళ్ళు కరెక్ట్గా ఈ క్షణం నుంచి ఆపివేయండి అని. ఇది రాజకీయ పార్టీలకి చాలా పెద్ద దెబ్బ. కారణం ఏంటంటే ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళకి ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో వాళ్ళు డైరెక్ట్గా అంటే వాళ్ళు వైట్ మనీగా చూపించుకోదగ్గ అమౌంట్ ఇది. అఫ్కోర్స్ రాజకీయాల్లో బ్లాక్ మనీ, రాజకీయాల్లో రియల్ ఎస్టేట్లో బ్లాక్ మనీ పాత్ర ఎవరూ ఆపలేరు. బయటికి ఎన్ని కబుర్లు చెప్పినా సరే అది దాన్ని దూరపరచడం అనేది అసంభవం నేటి సామాజిక పరిస్థితిని బట్టి. మరి ఇలాంటి స్థితిలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా కనీసం థర్టీ పర్సెంట్ అయినా సరే వైట్ చూపించాల్సి వస్తే ఈ బాండ్స్ ఉపయోగపడేవి. మరి ఈ రాజకీయ పార్టీలు దీన్ని చక్కగా వాడుకున్నారు. ఎందుకంటే అప్పట్లో ఈ బాండు ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఆఖరికి ప్రతిపక్షాలు కూడా దీన్ని విమర్శించలేదండి. మరి ఇంత అంతకన్నా ఘోరం ఏంటంటే మరి కమ్యూనిస్ట్ పార్టీలు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలో ఎవరు కూడా దీన్ని క్రిటిసైజ్ చేయలే, అందరూ స్వాగతించారు. ఎందుకంటే అందరూ దొంగలే. మరి అలాంటి పరిస్థితి ఉన్న ఈ దేశంలో వీటిని వెంటనే సుప్రీంకోర్టు పసిగట్టి ఒక వ్యక్తి దీని మీద పిల్లు వేశాడు. మనకి ఆ ఫెసిలిటీ ఉండటం వల్ల పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనే ఒక అవకాశం ప్రభుత్వ మనకి రాజ్యాంగం ఇవ్వటం మూలంగా ఈ పిల్లు మూలంగా డొంకంతా కదిలింది. మరి ఇలాంటివి చాలా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ప్రజలు చైతన్యవంతులైనప్పుడే ఇలాంటి వాటిని పబ్లిక్లో తీసుకొచ్చి వాటి యొక్క వీపు మీద దెబ్బలు కొట్టి వాటిని తరిమి వేయచ్చు. మరి సుప్రీంకోర్టు ఈరోజు తీసిన ఈ నిర్ణయం ప్ర ప్రజలంతా కూడా, అంటే సామ కామన్ మ్యాన్ తెలియదు కానీ కొద్దిగా సాంఘికమైన చైతన్యంగా ఉన్న ప్రతి వ్యక్తి కూడా దీన్ని స్వాగతిస్తారు. మరి ఇలాంటి నిర్ణయాలు అనేక రావాలని, ఈ రాజకీయ నాయకులు ఏ చేసినా సరే ట్రాన్స్పరెంట్గా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి అదే దిశలో సుప్రీంకోర్టు కూడా మంచి మంచి తీర్పులు ఇవ్వటం మూలంగా ఈ రాజకీయ నాయకులు బుద్ధి తెచ్చుకొని వారు ఖర్చు పెట్టే ప్రతి పైసాకి ప్రజలు లెక్క చెప్పాలని వారు గ్రహించి వారు చక్కగా పరిపాలన చేయడానికి అవకాశం ఉండాలని ప్రజలు ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అన్నిటికన్నా ముందుగా ఆ పక్కన మీకు బెల్ ఐకాన్ ఉంది. ఆ బెల్ బెల్ ఐకాన్ నొక్కారనుకోండి, మీకు నేరుగా మా వీడియోస్ తయారైన వెంటనే మీ చెంతకు వస్తాయి. ఇట్లు మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్, GUDIGANTALLU TV nine. Bye.